హాయ్ అండి, హ్యాపీ సండే. సండే రోజు కూడా ఆఫర్ ఉందని చెప్పాను కదా. సో మార్నింగ్ నుంచి ఎందుకు వీడియో పెట్టలేదంటే చాలా ఉన్నాయి మెసేజెస్, అవి కొంచెం రిప్లై ఇచ్చిన తర్వాత అంటే నైట్ వరకు వచ్చాము. అంటే నిన్న నైట్ డేట్ ఎంతరా, నిన్న 15th November 15th వరకు వచ్చాము, ఇంకా 16th అయితే రాలేదు. సో మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు మెసేజెస్ అలానే ఉన్నాయి కాబట్టి ఈరోజు ఇంకా ఆఫర్ వీడియో అనేది రిలీజ్ చేయలేదు. ప్రజెంట్ ఈరోజు వచ్చేసి ఆఫర్లో అయితే ఇక్కడ వేసిన స్టాక్ ఒక్కసారి కిందకి చూపించాము. ఇక్కడ వేసిన స్టాక్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. కొత్తగా యాడ్ చేసింది సిల్క్ కోటా శారీ కూడా యాడ్ చేసామండి ఇందులో వచ్చేసి. అండ్ చాలా ఉన్నాయి, మీకు ఫోటో అడగండి. మీరు అడిగిన శారీ లేకపోవచ్చు, కానీ ఉన్న శారీస్ అయితే కంప్లీట్గా పిక్స్ అనేది పెడతారు మా వాళ్ళు వచ్చేసి. సిల్క్ కోటా శారీస్ ఇలా సింగిల్ సింగిల్ శారీస్, కలర్ ఆప్షన్స్ అయితే లేవు. అండ్ కొంచెం ఫాస్ట్గా అనేది మీరు డిసైడ్ అయితే మాత్రం శారీ అనేది దొరుకుతుంది. అండ్ ఆఫర్ అనేది ఈ రోజుతో అయితే లాస్ట్ అయిపోతుందండి. ఎవరైనా కావాలి అనుకుంటే మాత్రం 999కి 2 శారీస్ ఆఫర్ అయితే కంటిన్యూ అవుతుంది. సండే కూడా ఓపెన్ ఉంటుంది. అంటే సండే అంటే నవంబర్ 16th Sunday open ఉంటుంది. మళ్ళీ తర్వాత మళ్ళీ సండే ఓపెన్ ఉంటుంది అక్క అన్న చెప్పారా అని చెప్పారు కదా అని అంటారు. సో 999కి 2 శారీస్. ఇంకా ఎవరికైనా తెలియని వాళ్ళకు వీడియో అయితే షేర్ చేసేసేయండి. కంప్లీట్గా 4 డేస్లో అయితే 3 డేస్ అయిపోయింది. ఈరోజు ఒక్కరోజే 1 డే అయితే ఆఫర్ అయితే ఉంటుంది. రేపటి నుంచి అయితే కొత్త కలెక్షన్ అయితే వచ్చేస్తుంది. అండ్ ఈ రోజు అయితే ఒక చిన్న క్వశ్చన్ అడగాలి అనుకున్నాను. నిన్న నేను ఒక క్వశ్చన్ అడిగాను కదా, చాలా బాగా షేర్ చేసుకున్నారు మీ కామెంట్స్లో అయితే. అండ్ జాయింట్ ఫ్యామిలీ బెస్టా, సింగిల్ ఫ్యామిలీ బెస్టా, మీ ఆప్షన్ ఏంటి, మీరు ఎలా ఉన్నారు అనేదాన్ని కామెంట్ అయితే కామెంట్ చేసేసేయండి విత్ షాపింగ్తో పాటు ఎయిర్ కలెక్షన్లో. ఓకేనా, బాయ్ మరి.